ఈ సంక్రాంతికి బరిలోకి దిగిన రెండో పుంజు మన శంకరవరప్రసాద్ గారు. భోలా శంకర్ లాంటి డిజాస్టర్ తర్వాత రెండేళ్ల గ్యాప్ తీసుకుని చిరంజీవి ఈ చిత్రంలో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఇప్పటికే ఈ చిత్రం నుండి విడుదలైన పాటలు, ట్రైలర్కు ప్రేక్షకుల నుండి భారీ స్పందన లభించింది. దానికి తోడు ప్రమోషన్స్ కూడా గట్టిగా చేయడంతో ఈ మూవీపై బజ్ క్రియేట్ అయింది. భారీ అంచనాల మధ్య నేడు జనవరి పన్నెండు ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఈ చిత్రం థియేటర్లలో ప్రేక్షకులకు ఎలాంటి అనుభూతి అందించింది? చిరుఖాతాలో భారీ హిట్ పడిందా లేదా చూద్దాం.
Cinema super super blockbuster.
Excellent, super.
అసలు అదిరిపోయిందన్న, చించేశాడు అంతే.
సూపర్
సూపర్గా ఉంది,
చాలా బాగుంది. Venky and Chiranjeevi combination super ఉంది.
బాగానే ఉంది. Megastar Chiranjeevi
excellent movie.
బాగుంది, చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత హిట్ వచ్చింది.
బాగుంది సినిమా.
సూపర్ ఉంది, ఎక్సలెంట్.
సూపర్ అండి,
బాగుంది.
సూపర్ అండి, ఎక్సలెంట్గా ఉంది. Comedy, family entertainment.
Hit hit cinema. బాగుంది, బాగుంది.
సినిమా మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా సెట్ అయ్యిద్ది. ఎక్స్పెక్టేషన్స్ ఉన్నా ఏ ఉన్నా కానీ వచ్చి దుమ్ము రేపు కొట్టడమే. త్రీ హండ్రెడ్ కట్టాము టికెట్కి, పక్క న్యాయం జరిగింది. ఎంత ఎంజాయ్ చేయాలో అంత ఎంజాయ్ చేసాం. బీజిఎం నేనా ఎంతకి మొత్తం అవుట్ ఆఫ్ మొత్తం అసలు వింటేజ్ ఊపు ఊపాడు ఊపు.
సినిమా బాగుంది. వెంకటేష్ గారిది కూడా చాలా బాగుంది. ఫ్యామిలీ సినిమా అందరు చూడొచ్చు. సూపర్ ఉంది సినిమా, ఎక్సలెంట్
మూవీ బాగుంది. సంక్రాంతికి మార్క్ చూపించారు అనిల్ రావిపూడి గారు. పోయిన సంక్రాంతికి ఎలా అయితే ఉందో దానికి మించి ఉంది ఈ సినిమా. ఇప్పుడు చాలా బాగుంది మూవీ.
బాస్ అయితే ఎరగదీశాడు. Excellent elevations. మనం ఇరవై ఐదు సంవత్సరాల క్రితం బాస్ ఎలా ఉంటాడో దాన్ని మళ్ళీ చూపించాడు Anil Ravipudi. Timing, comedy sense కానీ, బాస్ టైమింగ్ కానీ, డ్యాన్స్ కానీ, ఓవరాల్గా సంక్రాంతికి సంబరాలు సినిమాలోనే కనపడుతుంది. Thank you.
Chiranjeevi గారి సినిమా చాలా బాగుంది. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అప్పటికి ఇప్పటికి చిరంజీవి గారిలో గ్రేస్ తగ్గల, ఆయనకి ఆయనే సాటి. ఆకాశంలో ఎన్ని తారలున్నా చంద్రుడు చంద్రుడు ఎట్లాగో సినీ వినీల ఆకాశంలో ఎంతమంది ఉన్నా మెగాస్టార్ ఒక్కడే. మెగాస్టార్ని మెగాస్టార్ ప్రపంచం ఎవడు తట్టుకోలేడు. Cinema super super duper. వెనక మన రౌడీ అల్లుడు దొంగమోడు ఎలాగో ఆ టైపులో ఆయనకే సాధ్యమైన కామెడీ అది. ఆయన చేతనైన నటన ఇంకెవరి వల్ల కాదు. హీరోతోటే కామెడీ చేయించిన కామెడీ చేసే కెపాసిటీ గల వ్యక్తి ఆయన ఒక్కడే.